తాండూరు మున్సిపల్ మాజీ చైర్మన్, జెడ్పీ సీనియర్ నేత నాగారం నరసింహులకు పలువురు ఘన నివాళులర్పించారు. బుధవారం నాగారం నరసింహులు గుండెపోటుతో కన్నుమూశారు. ఈ మేరకు గురువారం ఉదయం ఆయన పార్థివ దేహానికి ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు పలువురు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం తాండూరు పట్టణ పురవీధుల్లో నాగారం నరసింహులు అంతిమయాత్ర నిర్వహించారు. ఈ అంతిమ యాత్రలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు నాయకులు, గంజ్ వ్యాపారులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అంతిమ యాత్ర తర్వాత భౌతిక కాయాన్ని నాగారం నరసింహులు స్వగ్రామం కోటుపల్లి మండలం కొత్తపల్లికి తరలించారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.